తెలుగులో కల్ట్ క్లాసిక్గా నిలిచిన సినిమాల్లో Bommarillu సినిమా ఒకటి. భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ సినిమాలో Siddharth, Genelia కలిసి నటించారు. ఈ సినిమా ఇప్పటికీ చాలామంది ఫేవరేట్ మూవీ. ఈ సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఈ సినిమాలో సాంగ్స్ ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. తెలుగు సినిమాల్లో Cult Classic హిట్గా నిలిచిన సినిమా Bommarillu. Siddharth హీరోగా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో Genelia హీరోయిన్గా నటించింది. ఈ సినిమా తర్వాత Genelia పేరు మారుమ్రోగింది. ఈ సినిమాలో ఆమె పేరు హాసిని. చాలా రోజులు ప్రేక్షకులు జెనీలియాని ఇదే పేరుతో పిలిచారు. అంతేకాదు కుర్రాళ్లు తమ లవర్కు హాసిని అనే పేరు పెట్టుకున్నారు కూడా. Bommarillu సినిమాలో లవ్ అండ్ ఎమోషన్స్ అన్ని వర్గాల ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యాయి. ఇప్పటికీ ఈ సినిమా చూస్తే మంచి ఫీల్ వస్తుంది. ఈ సినిమాకు Bommarillu Bhaskar దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో Prakash Raj తన నటనతో ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఈ సినిమా Re-release అవ్వనుంది. రెండు వేల ఏడులో వచ్చిన ఈ సినిమా ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటి మన మరోసారి థియేటర్స్లో సందడి చేయండని రెడీ అవుతోంది. ఇదిలా ఉంటే Bommarillu సినిమాను ముందుగా ఓ స్టార్ హీరో చేయాల్సిందట. కానీ ఆయన రిజెక్ట్ చేయడంతో ఆ కథ Siddharth దగ్గరకు వెళ్ళింది. ఇంతకు ఆ హీరో ఎవరో తెలుసా? ఆయనే యంగ్ టైగర్ ఎన్టీఆర్. గతంలో ఓ ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ మాట్లాడుతూ, Bommarillu కథ నాకు బాగా నచ్చింది. నా ఇమేజ్ వల్ల ఓ సినిమా హిట్ అవ్వకపోయినా పర్లేదు. కానీ నా ఇమేజ్ వల్ల ఆ సినిమాకు రావాల్సిన ఇంపార్టెన్స్ తగ్గిపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. దిల్ రాజు వచ్చి నాకు Bommarillu కథ చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. అయ్యో ఈ సినిమా మిస్ అయిపోతుందే అని బాధపడ్డాను. నాకు బాగా నచ్చిన కథ అది. నా ఇమేజ్ ఆ సినిమాకు న్యాయం చేయదు. అందుకే ఆ సినిమాను వదులుకున్నాను అని ఎన్టీఆర్ అన్నారు. ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ రెండు సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. Pic dot Twitter dot com slash ఐదు పీక్యూడీడబ్ల్యూ నాలుగు క్యాల్ Junior N T R at Tarak తొమ్మిది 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 మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.